అందరికీ నమస్కారం. Manthena's Kitchen ఫాలోవర్స్ అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ రోజున నాన్ వెజిటేరియన్ బాగా వండుకు తింటూ ఉంటారు. మరి న్యాచురోపతి ఫాలోవర్స్కి మంచిగా మీల్ మేకర్ నాన్ వెజిటేరియన్లాగా ఎక్కువ ఉపయోగిస్తుంటారు కాబట్టి అలాంటి మీల్ మేకర్తో మరి పెరుగు వడలు కూడా ఈ పండుగ స్పెషల్గా ఎక్కువ వాడతారు కదా. మనం మీల్ మేకర్ దహి వడ స్పెషల్గా మరి ఆయిల్ లేకుండా హై ప్రోటీన్ని రుచిని అందించే విధంగా మనం ఇంట్లో ఎలా చేసుకోవాలి ఈ పండుగ సందర్భంగా చూడబోతున్నాం. మామూలుగా శాకాహారంలో ప్రోటీన్ తక్కువ అంటారు, కానీ సోయాలో నలభై మూడు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. సోయాతో తయారు చేసిన మీల్ మేకర్లో ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది అన్నమాట వంద గ్రాములు తీసుకుంటే. మరి చికెన్, మటన్లు ఇట్లాంటి వాటిలో ఇరవై ఒకటి ఇరవై నాలుగు గ్రాములు ప్రోటీన్ మాత్రమే ఉంటుంది. ఇందులో నలభై ఎనిమిది గ్రాములు అంటే డబుల్ ప్రోటీన్ ఉంటుంది. వెజిటేరియన్స్కి నాన్ వెజిటేరియన్ ప్రత్యామ్నాయమైన టేస్ట్ని అందించే మీల్ మేకర్తో దహీ వడ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం స్పెషల్గా చూద్దాం. ముందుగా మనం తీసుకున్న మీడియం సైజ్ మీల్ మేకర్ బాల్స్ని తీసుకుని ఒక బౌల్లో వేసేసి నీళ్లు పోసేసి ఒక టెన్ మినిట్స్ ఉంచేస్తాం. నీటిని పీల్చుకుని మీల్ మేకర్ చక్కగా నాని ఉబ్బుతాయి అన్నమాట. ఆ నీళ్లను పిండేసిన మీల్ మేకర్ బాల్స్ని చాపర్ మిషన్లో వేసేసి దానిపైన పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లము తురుము, క్యారెట్ తురుము, కొత్తిమీర ఈ నాలుగుటిని వేసాక మూత పెట్టేసి చాప్ చేస్తే ముక్కా చెక్కలాగా వస్తుంది అన్నమాట. మిక్సీ అయితే కొద్దిగా పేస్ట్లు అయిపోతుంది కాబట్టి ఇలాంటివి కూడా అందరి ఇళ్లల్లో ఉంటున్నాయి కాబట్టి ముక్కా చెక్కలాగా చేసుకుంటేనే మీల్ మేకర్ వడలకి ఇది బాగుంటుంది అన్నమాట. ఆ తర్వాత మూత తీసేసి ఇందులో వెరైటీ బ్లేడ్స్ ఉంటాయి కాబట్టి బ్లేడ్ మార్చుకోవచ్చు. ఇలాంటి సదుపాయం లేని వారు బౌల్లో తీసేసి మల్టీగ్రెయిన్ పిండి కలుపుకోవచ్చు. మనం ఒక కప్పు మీల్ మేకర్ బాల్స్ తీసుకుంటే అరకప్పు మల్టీగ్రెయిన్ పిండి ఇందులో వేస్తున్నాం అన్నమాట. ఆ పిండి వేసేసి పిండి కలపటానికి కొద్దిగా మజ్జిగ వేసేసి ఆ పిండి పైన కొద్దిగా చాట్ మసాలా వేసేసి మూత పెట్టేసి మెత్తగా కలిపేస్తాం. అంటే బేస్లాగా మల్టీగ్రెయిన్ పిండి మీల్ మేకర్ కలిసేసరికి అట్లా వచ్చేస్తుంది. ఇక కొద్దిగా వంట సోడా వేసేస్తే గుల్లగా వస్తాయి మీల్ మేకర్ వడలు. అలా చేసిన దాన్ని అలా బాగా కలిసిన తర్వాత మూత తీసేసి బాల్స్లా చేసుకుంటాం.
అలా బాల్స్లా చేసేసుకుని ఆవిరి ప్లేట్ మీద మేగడ రాసేసి ఆ బాల్స్ని పెట్టేసి ముందు ఉడకనిస్తాం. మరి అదైతే నూనె వాడేవారు నూనెలో దేవుకుంటాం. ఇక్కడ మన నూనె వాడం కాబట్టి ఈ బాల్స్ని ఆవిరిలో ఉడికించేసేసి ఆ తర్వాత ఉడికిన మీల్ మేకర్ వడలను పక్కన పెట్టేసుకుంటాం. ఒక బౌల్ తీసుకుని కొద్దిగా లైట్గా పులిసిన పెరుగు వేసేసి అందులో తేనె వేస్తే ఉప్పు లేని చప్పదనం తెలియదు అనమాట. అలా తేనె, పచ్చిమిరపకాయ తురుము ఈ పెరుగులో కలిపేసి ఆ పెరుగు అట్లా బాగా చిలకాలి. ఆ తర్వాత ప్లేట్లో ఆ పెరుగు వేసేసి దాని చుట్టూరు కొద్దిగా క్యారెట్ తురుము అట్లా వేసేసి దానిపైన ఆవిరిలో ఉడికిన మీల్ మేకర్ వడలను అట్లా వేసేసి పైన మళ్ళా పెరుగు అట్లా గార్నిషింగ్ చేసేస్తాం. దానిపైన జీలకర్ర, కొత్తిమీర. జీలకర్ర పొడి చల్లితే ఉప్పు లేని లోటు అసలు తెలియదు. ఇంకెవరికైనా కొంచెం చప్పదనం లేకుండా ఉండాలంటే దీని మీద చెరుకు పానకం కానీ తేనె కానీ కొద్దిగా అట్లా చల్లుకుని కనుక తింటే ఉప్పు లేని లోటు అస్సలు తెలియదు. నూనె లేకుండా వడల్ని ఇప్పుడు ఓవెన్లో వచ్చినాయి కాబట్టి చేసుకోవచ్చు. ఇక్కడ ఆవిరిలో ఉడికించాం మీల్ మేకర్ వడలు. ఇంకొంచెం కమ్మగా ఉండాలంటే ఎవరైనా సరే నాన్ స్టిక్ గుంటల్లో మేగడ వేసేసి కూడా ఉడికించిన వాటిని మళ్ళా కాల్చుకుని ఇట్లా వడల కింద చేసుకున్నాక పెరుగు కలిపేసుకుని కూడా ఈ రకంగా చేసుకోవచ్చు. నాన్ స్టిక్ గుంటల్లో కనుక ఇలా సిద్ధం చేసుకున్న వడలను వేపించి దహివడ చేసుకుంటే. అందుకని పండగ రోజును కూడా మనం ఆరోగ్యానికి భంగం కలగకుండా ఇలాంటి వెరైటీలు చేసుకుంటే మంచిదని స్పెషల్గా మీకు చూపించాం. తెలుగువారికి పెద్ద పండుగ అయిన సంక్రాంతి పండుగ మూడు రోజుల పండుగ కూడా ఆరోగ్యకరమైన వంటలు మనం మూడు రోజులు స్పెషల్గా చూపించాం. ఇలాంటి మీ ఇంట్లో భాగం కావాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి సంక్రాంతి కనుమ పండుగ స్పెషల్ శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కారం.